Praise the Lord. ఈ ఉదయకాలము ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ నూతన దినంలో దేవుడు మనల్ని కాచి రక్షించినటువంటి విధానాన్ని బట్టి దేవునికి స్తోత్రములు. ఈ నూతన దినంలో దేవుడు మనకు అన్ని విషయాలలో తోడుగా ఉండి నడిపించాలని ప్రార్థన చేద్దాం. అనుదినము ఆయనకు మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది కదా, అందును బట్టి కూడా దేవునికి వందనం చెల్లిద్దాం. ఈ దినము ఇరవై మూడవ కీర్తన ఒకసారి చదువుకుందాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడై ఉందువు. నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటి ఉన్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసెదను. దేవుడు ఈ గొప్ప కీర్తన ఎంత నెమ్మదిని మరి ఆదరణను ఇచ్చేటువంటి ఈ కీర్తన. ఈ కీర్తన చదివినప్పుడంతా కూడా మనము ఎంతో నెమ్మదిని పొందుతాము, ఆదరణ పొందుతాము. ఈ దినము మా కుటుంబంలో మా అక్క భర్త అయినటువంటి, అంటే మా బావ ఆయన ఆయన ఈ దినము దేవుని సన్నిధికి చేరుకున్నాడు. ఆయన ఆయన యొక్క మరణము కుటుంబానికి అంతటికీ చాలా లోటు, తీరని లోటు. ఒక వ్యక్తి ఇంట్లో ఒక ఇంటి పెద్ద ఇండ్లు వదిలి, అంటే మామూలుగా ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి వెళ్తేనే మనకు ఎంత కష్టంగా ఉంటుంది. ఒక్కొక్కసారి చాలా ఇంకెప్పుడు వస్తారు ఇంకెప్పుడు వస్తారు అనుకునే ఆ పరిస్థితులు ఉంటాయి. కానీ ఇంకిప్పుడు తిరిగి రాని ప్రదేశానికి మనమే వెళ్ళాలి తప్ప ఆయన రారు. దావీదు అంటాడు కదా, తన కుమారుడు మొట్టమొదటి బత్షెబకు తనకు పుట్టినటువంటి కుమారుని దేవుడు మొత్తినప్పుడు, అతడు ప్రాణాలు కోల్పోయినప్పుడు అతన్ని రక్షిస్తాడేమో, దేవుడు అతన్ని కాపాడుతాడేమో అని ఎంతగా ప్రార్థన చేశాడు. కానీ దేవుడు అతని మొరను వినలేదు. అయితే అతను చనిపోయిన తర్వాత దావీదు అంటాడు, నేను ఇంకా దుఃఖపడవలసిన అవసరం ఏముంది, నేనే వాని దగ్గరికి వెళ్ళాలి కానీ వాడు నా దగ్గరికి రాడు అని తన కుమారుని గురించి చెప్తాడు. నిజమే, ఇప్పుడు అదే పరిస్థితి.
మరి ఈ ఇంటి పెద్ద వదిలి వెళ్ళిపోయాడు, ఇంటి వారిని అందరినీ వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. మరి ఆ కుటుంబంలో ఎంత కష్టం ఉంటుంది, ఎంత వేదన, ఎంత బాధ, మనము వర్ణించలేము, అది అసలు వర్ణించలేము. వారు లేని లోటు అసలు ఎవరు కూడా పూడ్చలేరు, తీర్చలేరు. అయితే మరి కుటుంబానికి ఆదరణనిచ్చేది ఒకటే, ఏంటంటే ఆయన దేవుని సన్నిధిలో ఉన్నారు. మనము ఒక దినం వెళ్తాము, ఆయనను కలుసుకుంటాము, అంతే అంతే తప్ప ఆయన ఎక్కడికో వెళ్ళిపోయి ఏదో ఈ లోకంలో అయితే ఎక్కడికి వెళ్ళినా ఎలా ఉన్నారో, ఎలా ఉన్నారో, ఎలా ఎలాంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయో, ఎలాంటి వాతావరణంలో ఉన్నారో, ఇలాంటి ఓ భయాలు మనకు ఉంటాయి. ఇలాంటి వేదన, ఇలాంటి ఇన్సెక్యూరిటీ మనకు మనం ఫీల్ అవుతూ ఉంటాం. ఎందుకంటే వేరే దేశానికి వెళ్ళారనుకోండి, వాళ్ళని మనం వెంటనే చూడలేము. ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు కావచ్చు చూడవలసి చూడ చూడకుండా ఉండాల్సిన పరిస్థితి. కానీ ఆ సమయాలలో కూడా మనకి ఎలా ఉంటుందంటే, అక్కడ ఎలా ఉన్నారో, ఆ వాతావరణం ఎక్కడ ఎలా ఉందో, అక్కడ వాళ్ళకి బాగుందో లేదో, సరిపోయిందో లేదో, అక్కడ ఉంటే అక్కడ ఫుడ్ ఎలా ఉందో, వాళ్ళు ఉన్నటువంటి ఇల్లు ఎలా ఉందో, వసతులు ఎలా ఉన్నాయో, మరి రాకపోకలు ఎలా ఉన్నాయో, ఇలా రకరకాల ఆలోచనలతో మనం ఉంటాం కదా. మనకు కొన్ని భయాలు కూడా ఉంటాయి. ఎప్పుడైనా ఆ ప్రాంతంలో తుఫాన్లు వచ్చినాయనో, లేకపోతే ఇంకేదైనా ప్రమాదం జరిగిందనో తెలిసినప్పుడు వెంటనే ఫోన్లు చేసి మనం అడుగుతూ ఉంటాము, ఎలా ఉంది, నువ్వు బాగున్నావా లేదా, క్షేమంగా ఉన్నావా లేదా అని ముందుగా వాళ్ళని గురించి ఆరా తీస్తూ ఉంటాం. అయితే ఇప్పుడు మనకు అలాంటి బాధలు ఉండవు, అలాంటి వేదన ఉండదు. ఎందుకంటే ప్రకటన గ్రంథంలో రాయబడింది కదా, అక్కడ ఉండేటువంటి ప్లేస్ ఎలా ఉంటుందంటే దేవుని సన్నిధిలో వారు ఎంతో ఆనందంగా ఉంటారు. అక్కడ ఏడుపు ఉండదు, దుఃఖం ఉండదు, కన్నీరు ఉండదు, ఆకలి ఉండదు, దాహం ఉండదు. వారికి ఏ సమస్యలు ఉండవు. ఈ లోక సంబంధమైనటువంటి ఫిజికల్గా మనకు ఉండేటువంటి ఏ సమస్యలు కూడా ఉండవు. వాళ్ళు ఎంతో సంతోషంగా ఉంటారు, దేవునితో ఉంటారు. మరి మనము ఇక్కడ ఉన్నాం కాబట్టి మనము వాళ్ళు లేని లోటును ఫీల్ అవుతున్నాం. కానీ నిజానికి ఆయన ఎంతో సంతోషకరమైన పరిస్థితిలో, మంచి స్థితిలో ఆయన ఉన్నాడు. మనోహరమైన స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను అని కీర్తనాకారుడు చెప్తాడు కదా. ఆ విధంగా మరి కీర్తనలో కూడా ఇరవై మూడవ కీర్తనలో మనం చూసినట్లయితే దేవుడు మనకు కాపరిగా ఉంటే మనకు లేమి కలగదు. అది ఈ లోకమైనా సరే, పరలోకమైనా సరే, ఎక్కడైనా సరే ఆయన మనతో ఉన్నప్పుడు, ఆయన మా మనకు కాపరిగా ఉన్నప్పుడు మనకు లేమి అనేది ఉండదు, కొదువ అనేది ఉండదు.
ఏ దుఃఖం ఉండదు, ఏ బాధ ఉండదు, ఏ వేదన ఉండదు. అలాంటి స్థితిని మరి అలాంటి స్థితిలోనికి దేవుడు మరి ఈ కుటుంబ పెద్దను తీసుకుని వెళ్ళారు. అయితే కుటుంబంలో మనకు మా మనము బాధపడుతూ ఉంటాం, కానీ మనము అంతా ఇదంతా కూడా ఈ లోక పరం వరకే. నిజంగా మరి అలా ఆ కుటుంబ వ్యవస్థలో ఒక అన్నీ అస్తవ్యస్తమైపోతాయి. ఒక కుటుంబ పెద్ద ఇంటిని ఇలాగా సడన్గా ఆయన ఇంకా లేరు, ఇంకా ఆయన వల్ల ఇంకా ఆయన చేసే పనులు ఏవి జరగవు, ఆయన ఆయన లేని లోటు ఇంకా అసలు తీరదు అన్న పరిస్థితులలో ఆ కుటుంబంలో మరి ఒక విధమైన ఆందోళన ఉంటుంది, ఒక విధమైన అస్తవ్యస్తమైన పరిస్థితి ఉంటుంది, మరి దిక్కుతోచని స్థితి ఉంటుంది, అసలు ఏం చేయాలో తెలియదు. ఎంత బాధాకరమైనటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితులలో మనకు ఆదరణ కలిగించేది దేవుని వాక్యమే. దేవుడే మనల్ని ఆదరించే దేవుడు. ఆయన అంటున్నాడు కదా, కన్న తల్లి వలె మనల్ని ఆదరిస్తాడంట. ఆయన ఓదారుస్తాడు, ఆయన మన చేయి పట్టుకుంటాడు, కుడి చేయి పట్టుకుంటాడు, ఆయన మనల్ని ఆదరిస్తాడు. ఆయన మన కన్నీరు కన్నీటిని తుడిచే దేవుడు. ఆయన ఆయన ఎల్లప్పుడూ మనతో ఉండే దేవుడు, మనల్ని ఓదార్చే దేవుడు. మరి మన జీవితంలో మనకున్నటువంటి ప్రతి కష్టంలో కూడా ఆయన మనకు తోడుగా ఉండి మనల్ని ప్రశాంతమైన జలముల యొద్ద నడిపిస్తాడు, శాంతికరమైన జలముల యొద్ద మనల్ని నడిపిస్తాడు, మనకు సేద తీరుస్తాడు, మన ప్రాణానికి ఆయన సేద తీరుస్తాడు. ఎలాంటి ఆ గాఢాంధకారపు లోయ అంటే దుఃఖంతో కూడినటువంటి ఆ సమయంలో, ఆ పరిస్థితిలో దేవుడు మనకు తోడుగా ఉండి మనల్ని ఆదరిస్తాడు, సేద తీరుస్తాడు. మరి మనకు ఎలాంటి కష్టం కలగకుండా ఆయన మనల్ని చూసుకుంటాడు. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసం చేసెదను. ఈ మాటలు చాలామంది మరి మరణ సమయంలో చదువుతూ ఉంటారు. మరి కొన్నిసార్లు ఆదరణ కూటాలలో కూడా ఈ మాటలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే అది మనల్ని ఆదరించేటువంటి మాట. మనము చివరికి చేరేది దేవుని సన్నిధిలోనే కదా. దేవుని సన్నిధిలో మనం ఉంటాము, చిరకాలము ఆయన సన్నిధిలో ఉంటాము కనుక మరి ఎవరైనా దేవుని సన్నిధికి చేరి ఉన్నట్లయితే మనము దుఃఖం ఉంటుంది. మానవ మానవరీత్యా ఈ లోకరీత్యా మనకు చాలా దుఃఖము, చాలా బాధ. అయితే మనము మనము మనల్ని మనము ఓదార్చుకోవాలి, మనల్ని మనము ఆదరించుకోవాలి. అదేవిధంగా దేవుడు మనల్ని ఆదరిస్తాడు. ఎందుకంటే మనము వాక్యం చదువుతుంటుండగా దేవుడు మనల్ని ఆదరించి మనల్ని లేవనెత్తుతాడు. మన పరిస్థితిలో కొద్ది కాలము మనము కృంగిన స్థితిలో ఉండవచ్చు, కానీ ఆయన మనల్ని లేవనెత్తే దేవుడు. ఈ వాక్యంతో మనల్ని మనం ఆదరించుకుందాం. దేవుడు మనల్ని ఆదరిస్తుంటుండగా, తన వాక్యంతో ఆదరిస్తుంటుండగా మనం కూడా ఆదరణ పొందుదాం. మేము మా కుటుంబంలో ఆ విధమైనటువంటి ఆదరణను పొందుకుంటాము. మరి కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా ఎంతో దుఃఖంతో, వేదనతో ఉన్నారు. మూడు వారాలుగా ఆయన హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకున్నాడు. అయితే ఆ ట్రీట్మెంట్ ఏది కూడా ఫలితాన్ని ఇవ్వలేదు. అంటే అది దేవుని చిత్తము కనుక దేవుడు ఏదైనా తను నరులారా తిరిగి రండి అని పిలిచినప్పుడు అది ఏదో ఒక దారి, అది ఒక వ్యాధి కావచ్చు, ఒక ఇంకేదైనా కారణం కావచ్చు. మనము మన జీవితంలో అలాంటి మరణం సంభవించిందంటే మనము దేవుణ్ణి నిందించాల్సిన పని లేదు, మనల్ని మనం నిందించుకోవాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే చాలాసార్లు చాలామంది ఏమనుకుంటారు, నేను ఇలా చేసి ఉండవలసింది, నేను అలా చేసి ఉండవలసింది, నేను ఈ హాస్పిటల్ కాదు ఇంకొక హాస్పిటల్కి తీసుకువెళ్ళవలసింది. చాలామంది మనకు సలహాలు కూడా ఇస్తూ ఉంటారు ఇలాంటి సమయాలలో. మీరెందుకు ఆ హాస్పిటల్కి వెళ్ళారు, మీరెందుకు ఇంకొక హాస్పిటల్కి వెళ్ళలేదు, మీరెందుకు ఇలాంటి డాక్టర్తో ట్రీట్మెంట్ ఇప్పించారు, ఇలాంటి రకరకాల మాటలు మనం వింటూ ఉంటాం. కానీ ఏవి కూడా దేవుని చిత్తము లేనిది మన జీవితంలో ఏది జరగదు. దేవుడు చెప్పాడు కదా, నీ తల వెంట్రుకలన్నీ కూడా లెక్కించబడి ఉన్నాయి. ఆ లెక్కించబడిన వెంట్రుకలు అన్నీ కూడా దేవుని చేతిలోనే ఉన్నాయి. అంటే ఆయన ఆయన చిత్తం లేనిది ఒక పిచ్చుక కూడా నేల రాలదట. మరి అలాంటిది ఒక విలువైన వ్యక్తి, దేవుడు సృష్టించినటువంటి వ్యక్తి అనవసరంగా మరణించడం అనేది సంభవం కాదు. అది కేవలం దేవుని చిత్తము. దేవుడు మన జీవితంలో మన మన పర్పస్ అంటే దేవుడు మనల్ని ఈ లోకంలో ఎందుకైతే ఉంచాడో ఆ ఉద్దేశము, ఆ ప్రణాళిక కంప్లీట్ అయితే దేవుడు తాను పిలుచుకుంటాడు. ఆయన ఆయన యొక్క పిలుపునందుకుని మరి మా బావగారు వెళ్ళిపోయారు. ఆయన దేవుని సన్నిధిలో ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. ఆయన ఒక మంచి సేవ చేశాడు, ఒక మంచి ఉద్యోగము చేశాడు, చక్కటి లెక్చరర్గా, ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేశారు. ఆయన తన జీవితం అంతా కూడా ఎంతో డిసిప్లిన్డ్గా ఒక మంచి ఉద్యోగ జీవితంలో చాలా చక్కగా పనిచేశాడు. ఆయన ఎంతో నిజాయితీపరుడు, చాలా నిక్కచ్చిగా ఉండేటువంటి వాడు, చాలా సిన్సియర్గా తన పని చేశాడు ఉద్యోగ జీవితంలో. మరి బంధువుల ఎడల అందరి ఎడల ప్రేమ కలిగినటువంటి వ్యక్తి. దేవుని విషయంలో, దేవుని సేవ విషయంలో కానీ, దేవుని పరిచర్య విషయంలో కానీ ఎంతగానో శ్రద్ధ కలిగి ఉండేవాడు. చాలా చక్కగా దేవుని పని చేశాడు. చర్చిలో డీకన్గా ఉన్నారు, సెక్రటరీగా ఉన్నారు, చాలా పనులు చాలా నిజాయితీగా, ట్రెజరర్గా కూడా ఉన్నారు, చాలా నిజాయితీగా పనిచేశారు. మరి ఆయన ఎక్కడ సేవకులకు ఇచ్చే విషయంలో దాతృత్వంలో ఎంతో ఉన్నతమైనటువంటి ధారాళంగా ఇచ్చేటువంటి వ్యక్తి. దేవుని సేవకు ఆయన ఎప్పుడు కూడా వెనకడుగు వేసేవాడు కాదు. ఏ సమయంలోనైనా సేవకులకు సహాయం చేయడంలో ఎప్పుడూ ముందుండేవాడు. గిడియన్స్ మిషన్లో పనిచేశారు. మరి అనేక విధాలుగా ఆయన తను యాక్టివ్గా ఉన్నంత కాలం కూడా ఎప్పుడూ కూడా తను సేవ విషయంలో కూడా నిర్లక్ష్యం చేయలేదు. పిల్లలందరూ చక్కటి విద్యాభ్యాసం చేసి ఉన్నత స్థితులలో ఉన్నారు. గొప్ప చక్కటి ప్రార్థనా జీవితం కలిగి జీవించినటువంటి వ్యక్తి. మరి ఈ దినం తప్పకుండా ఆయన దేవుని సన్నిధిలోనే ఉన్నాడని మేమంతా విశ్వసిస్తున్నాము. ఆయన ఆయన జీవితము ఒక మంచి జీవితము. ఆయన ఒక మంచి జీవితం జీవించాడు. చివరిలో ఆయన సిద్ధపడి కూడా ఉన్నాడు. ఇంకా చాలు, ఇంకా చాలు అనేవాడు. ఆ విధంగానే అనారోగ్య కారణంగా ఆయన దేవుని సన్నిధికి చేరాడు. ఈ విషయంలో అందరూ కూడా కుటుంబ సభ్యులు ఒక విధమైనటువంటి ఆ తృప్తి కలిగి ఉన్నారు. ఎందుకంటే ఆయన సిద్ధపడ్డాడు. ఆయన మన తనకు ముందు నుంచి అంటున్నాడు, ఇంకా చాలు, ఇంకా చాలు అని. మరి దేవుని చిత్తము, దేవుడు ఆయనను తీసుకున్నాడు. కుటుంబ సభ్యులందరికీ ఆదరణ లభించాలని మీరందరూ కూడా ప్రార్థన చేయండి. దయ ఉంచి అందరూ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకునండి. మరి దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీవు చేసినటువంటి అనేక మేలులను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం నాయన. మా తండ్రి, అనేక దినాలుగా తండ్రి అనారోగ్యంతో బాధపడినటువంటి మా బావగారు తండ్రి నీ సన్నిధిలో చేరి ఉన్నారు. ఆయన నీ సన్నిధిలో ఉన్నందు చేరి ఉన్నందుకు మేము సంతోషిస్తున్నాము, నిన్ను మహిమపరుస్తున్నాం తండ్రి. అవును ప్రభా, అది నీకు మహిమకరం. ఎందుకంటే భక్తుల మరణము ఎంతో శ్రేష్టమైనదని మీరు చెప్తున్నారు ప్రభా. మరి ఒకని జన్మదినం కంటే ఒకని మరద మరణదినము ఎంతో మేలు అని వాక్యంలో సెలవిస్తున్నది. ప్రభా, మరి మనోహరమైన స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను అని ఒక గొప్ప ధైర్యంతో, విశ్వాసంతో తండ్రి మా బావగారైతే నీ సన్నిధిలో చేరి ఉన్నారు. నాయన, కుటుంబ సభ్యులకు మీరు ఆదరణనిచ్చే దేవుడు ఉంటున్నారు, ఓదార్పునిచ్చే దేవుడు ఉంటున్నారు. తండ్రి ప్రభా, కృపా కనికరం కలిగినటువంటి దేవుడు, అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు తండ్రి మా ప్రభా. నాయన, మరి ఒక ఇంటి పెద్ద ఇంట్లో నుంచి ఈ విధంగా లేకుండా వెళ్ళిపోతే ప్రభా కుటుంబంలో ఎంత వేదన, దుఃఖం ఉంటుంది నాయన మా ప్రభా. ముఖ్యంగా జీవిత భాగస్వామి విషయంలో ఎంత కష్టం ఉంటుంది ప్రభా, ఎంత బాధగా ఉంటుంది నాయన. మా తండ్రి దేవా, మరి మా అక్కను మీరు ఆశీర్వదించండి, ఆమెకు కావలసినటువంటి ధైర్యం అనుగ్రహించండి, ఓదార్పును అనుగ్రహించండి, ఆదరణను అనుగ్రహించండి. మేమంతా ఎన్ని చెప్పినా ఎన్ని చేసినా తండ్రి ఆమెకు నువ్వు మాత్రమే ఆదరణనివ్వగలవు ప్రభా. మా తండ్రి పోయిన వ్యక్తి అయితే తిరిగి రాడు కదా మా తండ్రి, మేమంతా తీసుకురాలేము. మేము ఎలాంటి ఆదరణను కూడా మేము ఏదో మాటలు చెప్తాం కానీ ప్రభా నిజమైనటువంటి ఆదరణను నీవే ఇస్తావు తండ్రి. మీరు ఆమెతో మాట్లాడండి, ఆమెను మీరు దర్శించండి, ఆమెకు కావాల్సిన మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, ధైర్యం అనుగ్రహించండి, ఆదరణను అనుగ్రహించండి తండ్రి. ఈ లోకంలో ఇంకా ఎవరెవరైతే ఈ విధంగా ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నారో వారందరిని బట్టి మీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం నాయన. కృపతో కనికరంతో సహాయం చేసి నడిపించమని తండ్రి ప్రతి ఒక్కరికి ఆదరణను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, కుటుంబంలో ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి, ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి దేవా, నీకే వందనములు తండ్రి. ఈ దినమునైనా మరి ఎంతమంది అయితే హాస్పిటల్స్లో ఎంత దుఃఖకర పరిస్థితులలో, అనారోగ్యకర పరిస్థితులలో హాస్పిటల్స్లో ఉన్నారో వారందరినీ కూడా దీవించి వారికి కావాల్సినటువంటి స్వస్థతను అనుగ్రహించి త్వరగా దానిలోంచి బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక మా తండ్రి, గుండె కండరాలను బలపరచండి, ప్రతి విధమైన డి డిఫెక్ట్ ఏమున్నా తీసివేయండి తండ్రి, సంపూర్ణ స్వస్థత అనుగ్రహించండి. లివర్ Problems, గ్యాస్ట్రిక్ Problems ప్రభానైనా ప్రతి విధమైన లంగ్ Problems, బ్రెయిన్ Problems అన్నీ కూడా తొలగించి సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి క్యాన్సర్ పేషెంట్లను కూడా మీరు దీవించండి, వారికి నాయన సంపూర్ణ స్వస్థత అనుగ్రహించండి ప్రభా. మరి యేసు నామంలో ప్రతి క్యాన్సర్ కణము లయమైపోవును గాక, సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరికి దయచేయండి. ప్రయాణంలో ఉన్నటువంటి వాళ్ళను జ్ఞాపకం చేసుకొని తండ్రి, దూర ప్రాంతాల నుంచి, దూర దేశాల నుంచి వస్తున్నటువంటి వాళ్ళను ప్రభా మీరు కనికరంతో మరి నడిపించండి, క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి మరి అనానుకూల పరిస్థితులు ఏవి కలగకుండా, ఆటంకములు కలగకుండా వారు క్షేమంగా వచ్చినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి మా మా దేశంను దీవించండి, ప్రపంచంను దీవించండి, శాంతి భద్రతలు అనుగ్రహించండి నాయన. మా తండ్రి దేవా, కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినం ఉద్యోగ జీవితాలలో ప్రతి ఒక్కరికి మీ కాపుదల భద్రత అనుగ్రహించమని వేడుకొంచున్నాం. విద్యార్థులను దీవించండి, మంచి తెలివిని జ్ఞానం అనుగ్రహించండి. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించమని, ఎవరికి ఎలాంటి సమస్యలున్నా ప్రతి సమస్యను కూడా నాయన యేసునామములో తొలగించమని ప్రార్థిస్తున్నాం. తండ్రి దేవా, నీకే వందనాలు చెల్లించుకుంటూ నాయన ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను కూడా దీవించి, గడిచిన సంవత్సరం అంతా వారి వారికి మీరు ఎన్నో మేలులు చేశారు. ఈ సంవత్సరం ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, వారిపైన నీ ముఖ కాంతిని ప్రకాశింపజేసి, నీ సన్నిధి కాంతిని వారిపైన ఉదయింపజేసి, నీ ఆశీర్వాదములను వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.